Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి Aritikaya Fry చేశానండి. పప్పుల పొడి వేసి చేశాను. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. బాగా చేశాను. పప్పులోకి, సాంబార్లోకి, రైస్లో కలుపుకున్నా కూడా రసంలో అయినా సరే నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కింద నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు వేరుశనగ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే ముందుగా మనం పప్పుల పొడి అనేది రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసి అందులో మళ్ళీ ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది చూడండి దోరగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులో లాస్ట్లో ఫైనల్గా ఒక స్పూను నువ్వులు అనేది వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, నువ్వులు అడుగునుంటాయి కాబట్టి మాడిపోతాయండి. ఇప్పుడు దోరగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, ఈ విధంగా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూను కారం, కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా, దీనికి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉంటే సరిపోతుందండి. చూసారా, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పుల పొడి వేయడం వల్లే మంచి టేస్ట్గా ఉంటుందండి ఫ్రై అనేది. ఇప్పుడు అరటికాయలు చూడండి, నేను 2 అరటికాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా పీల్ అంతా మొత్తం తీసేసి చిన్న సైజు ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఒక గిన్నెతో వాటర్ తీసుకోండి. వాటర్లో వేయకపోతే నల్లగా అయిపోతుందండి, తెలిసిందే కదా అందరికీ. ఇలా చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఏ సైజు ముక్కలైనా సరే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి వాటర్లో వేసేసుకొని మొత్తం ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నేను 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను ఈ స్పూన్తో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చూడండి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అంటుకుపోతాయండి అరటికాయ, అందుకని చెప్పి త్వరగా కూడా ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని బాగా కలపాలండి. మొత్తం సాల్ట్ అంతా కలిసేలాగా బాగా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టి మగ్గనివ్వాలండి. త్వరగానే మగ్గిపోతుంది Aritikaya Fry, చాలా బాగుంటుందండి చేసే విధంగా చేసుకుంటే. చూడండి 5 మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూసారా. ముక్కలు గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుందండి, కాకపోతే చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. ఇప్పుడు చూద్దాము ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి చాలా బాగా ఉంటుందండి. చేసే విధానంగా చేస్తే నిజంగా Aritikaya Fry చాలా బాగుంటుందండి. వేడి చేస్తుంది అన్నమాట కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టండి, కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా ఉంది చూసారా. ఇప్పుడు ఇందులో ఆనియన్ సన్నగా కోసి వెయ్యాలండి, మరి ఎక్కువ వేయకూడదు. మీకు ఇష్టం లేకపోతే మాత్రం మానేయచ్చు. ఈ టైంలో కొంచెం ఆనియన్ వేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వండి. ఆనియన్ దాంట్లో మగ్గుతుంది. అంటే ఫస్టే వేపచ్చు, కానీ ఇలా ఫైనల్గా వేస్తే బాగుంటుందండి. చూసారా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. అంటే ఎంత సరిపోద్దో చూసుకొని మీకు సరిపడినంత వేసుకుని ఇలా కలుపుకోవాలి. నిజంగా పొడి పొడి ఆడుతూ బాగుంటుందండి. సైడ్ డిష్ కింద బాగుంటుంది. మనం రైస్లో కలుపుకున్నా కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధానంగా కాకుండా ఇలా కూడా చేస్తూ ఉంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోయింది. ఇంకొకసారి బాగా ఇలా కలిపేసేది. ఎక్కువసేపు ఈ పొడి వేసిన తర్వాత స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం ఉండదండి. ఇంకా అంతే, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇందులో స్టవ్ ఆపిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. వేడి మీదే ఉన్నప్పుడే కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ కాకుండా అలానే తక్కువ కాకుండా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇంక సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. పప్పుచారు, సాంబారు, రసం దేనికైనా సరే పప్పులో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా?
ఈ వీడియోస్ అన్నీ నేను పాత ఛానల్లో పెట్టేశానండి. మళ్ళీ ఏదో చేస్తున్నాను, ఆ ఛానల్ అంతా పోయింది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thanks for watching.